annadata sukhibhava అనే ఒక కార్యక్రమాన్ని పెట్టాం. దీనిలో ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తూ ఉంటే రైతుకి కిసాన్ భరోసా కింద మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి 3 విడతలుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడంతా దీన్ని కూడా మనం కలిపి ఇవ్వడం జరుగుతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. మొదటి విడత ఈ మాసంలో ప్రారంభమవుతుంది. రైతుల యొక్క ఇప్పటికే వాళ్ళు వివరాలన్నీ సేకరించారు. దాదాపుగా రాష్ట్రంలో లక్షలాది మంది రైతులకి 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మొదటి విడతగా ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు కలిపి 6,000 రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా రెండో విడత ఒక 6,000 ఇస్తుంది. మూడో విడత వచ్చేటప్పటికి ఈ పంట సాగు మొదలై పూర్తయ్యేలోగా 7,000 రూపాయలు మూడో విడత ఇస్తారు. మొత్తం మీద 20,000 రూపాయల annadata sukhibhava అనేటువంటి కార్యక్రమంలో రైతు సంక్షేమానికి ఇవాళ ఇవ్వడానికి నిర్ణయించాం. ఈ నెలలోనే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు విడుదలైతే రాష్ట్ర ప్రభుత్వం 4,000 కలిపి 6,000 రూపాయలు మొదటి విడతగా ఇవ్వడం జరుగుతుంది.